కోల్కతాలో విధి నిర్వహణలో ఉన్న వైద్య విద్యార్థిని మౌమితపై జరిగిన దారుణ అత్యాచారం, హత్యను నిరసిస్తూ ఇండియన్ మెడికల్ అసోసియేషన్ పిలుపునిచ్చిన దేశవ్యాప్త సమ్మెలో భాగంగా శనివారం మిర్యాలగూడలోని ఆసుపత్రుల్లో వైద్య సేవలను నిలిపివేశారు. మృతురాలి కుటుంబానికి న్యాయం చేయాలని, నిందితులను కఠినంగా శిక్షించాలని, వైద్యుల రక్షణకు ప్రత్యేక చట్టం తీసుకురావాలని డిమాండ్ చేస్తూ వైద్యులు, వైద్య సిబ్బంది పట్టణంలోని ప్రధాన రహదారుల్లో నిరసన ర్యాలీలు చేపట్టారు. జ్యోతి హాస్పిటల్ నుండి ప్రారంభమైన rally church road, Sagar road మీదుగా ఖమ్మం రోడ్డులోని ఆర్డీఓ కార్యాలయం వరకు కొనసాగింది. వైద్యులు, వైద్య సిబ్బంది చేపట్టిన ర్యాలీకి పలు కళాశాలల విద్యార్థులు సంఘీభావం తెలిపి ర్యాలీలో పాల్గొన్నారు. పలు డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని ఆర్డీఓ శ్రీనివాసరావుకు అందజేశారు. ఈ సందర్భంగా ima అధ్యక్షురాలు doctor Jeevanajyothi, doctor Saritha, Congress party జిల్లా మహిళా అధ్యక్షురాలు మాధవి, డాక్టర్ జె రాజు తదితరులు మాట్లాడుతూ ప్రస్తుత సమాజంలో కొందరు డాక్టర్ల పట్ల నీచంగా ప్రవర్తిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రాణాలు కాపాడే డాక్టర్ల ప్రాణాలకు రక్షణ లేకుండా పోయిందని ఆందోళన వ్యక్తం చేశారు. కోల్కతాలో వైద్య విద్యార్థినిని అత్యంత పాశవికంగా హత్య చేయడం దారుణమన్నారు. యావత్ ప్రపంచం సిగ్గుతో తలదించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడిందన్నారు. కేంద్ర ప్రభుత్వం డాక్టర్లపై దాడులు జరగకుండా చట్టాలను కఠినతరం చేయాలని కోరారు. వైద్య విద్యార్థిని కుటుంబానికి న్యాయం చేయాలని, నిందితులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ఆసుపత్రుల్లో మూడంచెల భద్రత తీసుకురావాలని ప్రభుత్వాలకు సూచించారు.
డాక్టర్లపై దాడులను డాక్టర్లపై దాడులను హాస్పిటల్ సిబ్బందిపై దాడులను దాడులను మహిళా డాక్టర్లపై దాడులను కలకత్తా మహిళా డాక్టర్లు చంపిన వాళ్ళని వెంటనే, మహిళా డాక్టర్లు చంపిన వాళ్ళని వెంటనే, మహిళా డాక్టర్లు చంపిన వాళ్ళని వెంటనే. I M A, I M A.
డాక్టర్లు చంపిన వాళ్ళు వెంటనే, కలకత్తాలో మహిళా డాక్టర్లు చంపిన వాళ్ళు వెంటనే, కలకత్తాలో మహిళా డాక్టర్లు చంపిన వాళ్ళు వెంటనే, డాక్టర్లపై దాడులను, హాస్పిటల్ సిబ్బందిపై దాడులను.
ఆ అమ్మాయి వాళ్ళ మదరు దాన్ని ఎక్స్ప్లెయిన్ అలా కాకుండా ఇలా స్వయంగా దాడులు ఇలా వైద్య నిస్సహాయురాలుగా ఆ అమ్మాయి ఆక్రమణ పట్టించుకునే వాళ్ళు లేనటువంటి నిస్సహాయ స్థితిలో ఇంత అత్యంతమైన పటిష్టమైన హాస్పిటల్లోనే ఒక డాక్టర్కి ఇలా జరిగితే అసలు ప్రపంచంలో ఉన్నటువంటి మహిళలకి, దేశంలో ఉన్నటువంటి మహిళలకి రక్షణ ఎక్కడుంది? ఇది ఒక డాక్టర్ సమస్య కాదు. డిగ్రీ కాలేజ్ చదువుకునేటువంటి అమ్మాయిలు ఉన్నారు, పీజీ కాలేజ్ చదువుకునేటువంటి అమ్మాయిలను, నర్సింగ్ చేసిన స్టూడెంట్స్ ఉన్నారు. వీళ్ళందరి మీద కూడా ఎప్పుడో ఒకసారి వృత్తి ధర్మం నిర్వర్తిస్తుండగా నువ్వు టీచర్ కావచ్చు, ఇంజనీర్ కావచ్చు, లేకుంటే ఏదైనా పని మీద బయటకు వెళ్ళొచ్చు, నిన్ను ఎవరు అంటే శారీరకంగా బలహీనురాలైనంత మాత్రాన అత్యంత పాశవికంగా హత్య చేసేటువంటి, అత్యాచారం చేసేటువంటి దుర్మార్గమైనటువంటి ఖండన్ని, దుర్మార్గమైన సంఘటనని మనం అందరం ఖండించాలని, దానికి నిరసనగా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ దేశవ్యాప్తంగా ఈ రోజు ఓపీ సేవలు నిలిపివేసి ఈ నిరసన కార్యక్రమాన్ని తెలియజేయమని చెప్పి పిలిపించింది. ఆ పిలుపులో భాగంగా మిర్యాలగూడలో IMA ఈ ఈ కార్యక్రమానికి తలుచుకుంది. సో దీనికి మీరందరూ పార్టిసిపేట్ చేశారు. మనందరం ఆర్టీఓ గారికి మెమోరాండం ఇవ్వాలి. ఎందుకు మనం మీద రోడ్ల మీదకి వచ్చి గొంతెత్తి అరిచాము, అసలు మన బాధ ఏంటి, దాని గురించి మనం ఆర్టీఓ గారికి తెలియజేస్తే ఆయన తన పై అధికారులకు తెలియజేయడము. ఇది దేశం మొత్తం మీద ఈ రోజు ఒక ప్రకంపనలాగా వ్యాపించాలి. ఏదో ఒక న్యాయం బాధితురాలికి జరగాలి. దాంతో పాటు ఇంకొకసారి ఎక్కడ వర్క్ ప్లేస్ లో ఇలాంటి సంఘటనలు జరగకుండా కాపాడడానికి చేయవలసిన ప్రయత్నం అంతా కూడా చేయాలి. దానికి సంబంధించి సేఫ్ జోన్స్ అని హాస్పిటల్లో ఉన్నటువంటి సిబ్బందికి సేఫ్ జోన్స్ అంటే మూడంచెల భద్రత రక్షణ కల్పించాలి. మేము చనిపోయేటువంటి పేషెంట్లకు వైద్యం చేసే టైంలో మా మీద దాడులు జరిగితే మేము ఎవరికి చెప్పుకోవాలి? అది అక్కడ అత్యంత దారుణమైనటువంటి విషయం అన్నమాట.
ఈ సంఘటనని అందరం ఖండించాలి. ఈ సంఘటనని ఖండించడానికి మనము ఈ ర్యాలీ రూపంలో వచ్చినందుకు దానికి సహాయంగా మీరందరూ ల్యాబ్ టెక్నీషియన్స్ కానీ, మెడికల్ సిబ్బంది కానీ, మహిళా సంఘాలు కానీ, ఇంకా డిగ్రీ కాలేజ్ విద్యార్థులు, ఇంజనీరింగ్ కాలేజ్ విద్యార్థులు, స్టాఫ్, మెడి మెడికల్ స్టాఫ్ సిబ్బంది అందరూ కూడా మాకు సహకరించినందుకు అందరికీ కృతజ్ఞతలు. We want justice.
We want justice. We want justice. We want justice. నిందితులను కఠినంగా నిందితులను కఠినంగా వైద్య సిబ్బందిపై దాడులను వైద్య సిబ్బందిపై దాడులను వైద్య సిబ్బందికి రక్షణ వైద్య సిబ్బందికి రక్షణ.
ఇటువంటి అవాంఛనీయమైన సంఘటన జరగడం అనేది మహిళలు ఈరోజు అమ్మాయిలందరూ కూడా భయపడాల్సిన పరిస్థితి వచ్చింది. అది ఏ ప్లేస్ కాదు, ఎక్కడ కాదు, ఇల్లు కాదు, బజారు కాదు, అది ఇక్కడ డ్యూటీ చేసే ప్లేస్ కూడా ఈ రోజు రక్షణ లేదంటే మహిళలకు ఏం జరుగుతుంది? మరి రోజు ఒక ఈవెంట్ ఒక్కటి కాదు, వన్ అవర్ కి వన్ అవర్ కి జరగానే ఉన్నాయి. మీరు ఇలాంటి అతీయ సంఘం జరిగినప్పుడల్లా మనం రోడ్డు రావడము, మన సమస్య చెప్పి, కానీ ముందుగా మారాల్సిన సమాజం మారాలి. సొసైటీ ఎలా అయితే పెంచుతున్నామో మగపిల్లి ఇంట్లో అమ్మాయి చెల్లి చెప్తున్న అన్ని మదర్ కూడా ఎక్కడి నుంచి అయితే స్టార్ట్ మన మన ఇంటి మన బాధ్యతగా మనం ఇంట్లో.
మాకు చాలా బాధ అనిపి స్వచ్ఛందంగా మా కాలేజ్ నుంచి నిరసన వ్యక్తం చేస్తూ వచ్చాము. ఒక డాక్టర్కి ఇలాంటి పరిస్థితి వచ్చిందంటే సామాన్య టీచర్కి, పిల్లలకి చాలా ఇబ్బంది కలిగిన పరిస్థితి. ఎన్ని నిర్భయ చట్టాలు వచ్చినా, ఎన్ని చట్టాలు వచ్చినా కూడా ఆ సమాజము. సో.
జరిగింది. కలకత్తాలో జరిగిన ఒక మహిళపై అత్యంత కిరాతకంగా, అసలు వాళ్ళని మనుషులు అనుకోవాలన్నా పశువులకు మాకు తేకుండా ఒక మహిళా డాక్టర్పై గవర్నమెంట్ హాస్పిటల్లో ఈ రకంగా ఒక మహిళా డాక్టర్ని హింసించి హింసపెట్టి రక్తం కాటట్టు నుంచి ముక్కుల నుంచి.
కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు. మనం ప్రపంచ దేశంతో పోతున్నట్టు అయ్యేది ఉంటే మరి మనము మన దేశము పేరే భారతమాత అని పిలుచుకుంటాం. పోలేరమ్మ మన దేవత, మైసమ్మ మన దేవతలో మహిళను మనం చేసుకుంటాం, పండుగలుకుంటాం. కానీ ఇంత తల్లి కొన్ని వ్యక్తుల కారణంగా మన భారతదేశము ప్రపంచంలో ప్రతి రెండు మూడు ఉన్నది. ఎక్కడో బస్సులో జరుగుతుంది, ఉద్యోగం చేసే దగ్గర జరుగుతుంది. ముఖ్యంగా మహిళలు వాళ్ళ హక్కు కోసం ఎంత పర్సంటేజ్ ఇచ్చినా ఎడ్యుకేషన్ తక్కువైంది కాబట్టి మనము రాజకీయ పార్టీ కూడా దీన్ని ఇంతగా పట్టించుకోవటం లేదు.